మనం అనుకుంటాం దక్షిణాయనం ప్రారంభం అవుతుంది, కానీ మనం పుణ్యకాలం అని చెప్పి దేన్ని అంటాం? ఉత్తరాయణాన్ని అంటాం. ఉత్తరాయణ పుణ్యకాలం అంటాం. దక్షిణాయన అంటే అప్పుడు దైవారాధన అనేది చాలా మంచిది అని చెప్పి చాలా విషయాలు చెప్తూ ఉంటారు. మరి ఈ దక్షిణాయనంలో అసలు ఎటువంటి కార్యాలు చేయవచ్చు, ఎటువంటివి చెయ్యకూడదు?
మనకి సంవత్సరాన్ని రెండు విభాగాలు చేస్తారు, ఉత్తరాయణం, దక్షిణాయనం అని. ఉత్తరాయణంలో అన్నీ కూడా మనుష్య కర్మలన్నీ కూడా చేయటం అనేది విశేషం. అట్లాగే దేవతా ప్రతిష్టలు చేయటం చాలా విశేషం. దక్షిణాయనంలోకి వచ్చేసరికి ఈ మనుష్య కర్మలకి రెండో పక్షంగా తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఆ ఉత్తరాయణం ప్రారంభమయ్యేది పుష్యమాసంలో ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి మాఘ, ఫాల్గుణ, చైత్ర, వైశాఖ, జ్యేష్ఠాలు మాఘ పంచకం అంటారు. ఈ 5 మాసాల్లో అన్ని శుభకార్యాలకి, అన్ని వ్రతములకు, అన్ని దానములకు, అన్ని రకాలైనటువంటి వాటికి ఇవి శుభమైనవి, విశేషమైనటువంటి మాసములు. ఆ తర్వాత ఇప్పుడు దక్షిణాయనంలో దేవతా కార్యాలు, మనుష్య కార్యాల్లో వివాహోపనయన గృహప్రవేశాదులు చేసుకోవచ్చు, దానికి ఏమీ దోషము లేదు. ప్రతిష్టా సంబంధమైనటువంటి విషయాలు కనుక వచ్చినట్లయితే సాత్వికమైనటువంటి దేవతలకేమో ఉత్తరాయణంలో ప్రతిష్ఠ చేయాలని, రాజసమైనటువంటి దేవతా ప్రతిష్టలు అంటే పోచమ్మ, మారెమ్మ ఇటువంటి గ్రామ దేవతలు ఉంటారు, అవి రాజసమైనటువంటి దేవతలు అంటారు. వాటికి దక్షిణాయనం చాలా విశేషమైనది. అంటే దీంట్లో మానేయమని కాదు, ఈ దక్షిణాయనంలో కూడా విశేషంగా కార్తీక మాసము, మార్గశిర మాసము, ఈ మాసాలు ఉన్నవి. ఇవి చాలా ఆ మాసానికే ప్రాధాన్యత, దక్షిణాయనం కంటే కూడా ఆ మాసానికి ప్రాధాన్యత కాబట్టి ఈ కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు, అంత దోషప్రదం కాదు. అట్లాగే ఏదైనా వ్రతములు ఉద్యాపనలు చేయాలి అంటే ఈ ఉత్తరాయణం అనేది చాలా విశేషమైనది, దక్షిణాయనం అనేది మధ్యమమైనటువంటి కాలము. కాబట్టి పూర్వం అంటే ఉత్తరాయణంలోనేమో అన్ని రకాలైనటువంటి శుభకార్యములకి అర్హత కలుగుతుంది, దక్షిణాయనంలో మాత్రం కొన్నిటికి మాత్రమే చేయటానికి అర్హత ఉంటుంది, దాని ఫలితం ఎక్కువగా ఉంటుంది. మానేయమనేం కాదు, దానికంటే అది శ్రేష్టము అని చెప్పడం దాంట్లో ఉన్నటువంటి గుణం. అంటే ఇవాళ చేసిన దానికంటే రేపు చేస్తే చాలా మంచిదిరా, దశమి నాడు చేసిన దానికంటే ఏకాదశి నాడు వ్రతం చేస్తే మంచిది. ఏకాదశి వ్రతం చేయమన్నారంటే దశమి నాడు మానేయమని దాని ఉద్దేశం కాదు కదా. అట్లాగే దక్షిణాయనం కంటే కూడా ఉత్తరాయణంలో ఈ పుణ్యకార్యాలు చేయటం అనేది చాలా విశేషమైనది అని మనకి శాస్త్రం చెబుతూ ఉంది.
దైవారాధన రెండిట్లోనూ చక్కగా చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు.
దైవారాధన రెండిట్లోనూ చేయొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఆ దక్షిణాయనంలో కార్తీక మాసం, ఆ కార్తీక మాసంలో ఎన్నో శుభకార్యాలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో రకాలైనటువంటి ఉపవాస దీక్షలు, పండగలు అన్నీ కూడా కార్తీక మాసంలోనే ఉన్నాయి.
పండగలన్నీ కూడా వస్తాయి ఇప్పుడు. అవును,
మార్గశిర మాసంలో కూడా అనేకమైనటువంటి దేవతా కార్యాలు చేసేటువంటి వ్రతాలు చేసుకునేవి అన్నీ కూడా ఉన్నాయి. హనుమంత వ్రతం ఉన్నది, ఆ తర్వాత దత్తాత్రేయ స్వామి వారి జన్మదినోత్సవాలు, ఇటువంటివి ఎన్నో కూడా దక్షిణాయనంలో కూడా ఉన్నవి. కాబట్టి రెండు మాసాలు కూడా రెండిట్లో కూడా ఏది శ్రేష్టం అంటే ఉత్తరాయణం శ్రేష్టం, దక్షిణాయనం మధ్యమం అని శాస్త్రం చెప్పబడుతుంది.
శ్రేష్టం.